శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. దేవీ నవరాత్రులు ప్రారంభోత్సవం ప్రారంభం సందర్భంగా మిత్రులందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. దీని సందర్భంగా ప్రాచీన కావ్య అంతర్గతమైనటువంటి పార్వతీ స్తుతులని చదువుకుందాము. ముందుగా నన్నచోడుడు రచించిన కుమార సంభవం నుండి. ముని మనుజాసురాహసు ముని మనుజాసురా సురాహసుర ముఖ్యులు మున్నుగ సర్వజీవులం తనవళమర్ధి చేసి మనుదర్ మునుదర్పకు నోర్చిన వీతరాగి చిద్ఘనతను నీకు నాత్మ సుభగస్థితి మైమై నర్ధనారి చేసిన నగజాత మత్కృతిని చేకొని తత్సుభగత్వమీవుతన్. శ్రీమద్ గురు భాగవతము మిన్నికంటి గురునాథ శర్మ గారు. హరుణకు నర్ధదేహమిడి ఆదట చూపి వినాయకున్ మనోహర సుధమించు సంస్తన్యమిడి అక్కున చేరిచి భృంగి ముఖ్య సత్పరిజనమున్ సమాదరణ వైఖరి నేదుచు వెండికొండ మందిరమున కాపురం అనుమతించిన ఈశ్వరి మమ్మునేలుతన్. తర్వాత అప్పకవీయంలో కాకునీరి అప్పకవి గారు రాసింది. పరిణయ వేళయందు తన పాదము పట్టియు సన్నకంటిపై తిరముగమోపి కంతునకు తీరెకదా పగయంచు నీలకంధరుడు ధరస్మితుండగుట తద్వలయాహి ఫణాగ్రరత్న సుందర ముకురంబునంగని యదన్ముదమందు భవాని గొల్చెదన్. వాల్మీకి చరిత్రము రఘునాథ భూపాలుడు రచించినది. పరిణయ వేళనాధుని కపర్ధముపై తెలిమంచు ముత్యముల్ కరముల నించి నించి ఒడికంబుతగంతల బ్రాలు బోసి ఆహరుమై జారుచో నలిసురాపగ సిగ్గున డిగ్గనంచు లో పరిహసనంబునర్చు నల పార్వతి మాకు శుభంబులీవుతన్. నీలాసుందరి పరిణయం కూచిమంచి తిమ్మకవి గారు. అలరు పెంగడిమి తోటల నాడు పూబోణి పూపవన్నెలరేని పూనుచాన కోరి ఏనుగు మోము కొడుకు గాంచిన తల్లి చిలువ తాలుపు వేల్పు వలపుటింతి తెలిపెబ్బ మెకపు మేలేజి నెక్కడి దంట చెడుగు రక్కసి మూక చిదుము దిట్ట తొలి పల్కు గిల్కుటం తెలుగల ఎలనాగ ఎల్గ మేల్కె మేల్టెంకి అయ్యసగుదాన ఒనర తెరగంటి తెరవలయుడిగములకు నడరియుడివోని పలు సిరులిడిన ఇడెడునట్టి గట్టు దొరపట్టి ఎనలేని కనికరమున పొదలుచును మమ్ముననయంబు బ్రోచుగాత.
భోజసుతా పరిణయము కోటీశ్వర కవి గారు. శ్రీవాణీకరచామరద్వయరుచుల్ చెన్నందు వక్త్రస్ఫురల్లావణ్యాఖ్య పయోబ్ధి వీచికల లీలంజాల రాణింపగా శైవాంకస్థల భద్రపీఠ వసతిన్ సౌఖ్యోన్నతిన్ గాంచు గాంచు నార్యావామాక్షియ సంగుమా కతుల విద్యైశ్వర్య సత్కీర్తులన్. మూర్తిత్రయోపాఖ్యానము దంతులూరి బాపకవి. గంగపయోరుహోత్పలము కన్గొని మౌళిని గూఢమైన అన్యాంగన నేత్రలక్ష్మియని అల్గిన నీసుడు అల్గిన ఈసుడు తావకీన దృక్చంగ వికీర్ణ కాంతి ఇది సత్యము కన్నులు మోయుపాయునాన్ పొంగుచునట్ల చేసినగు నట్ల చేసినగు భూధర కన్యక నన్ను బ్రోచితన్ నన్ను బ్రోచుతన్. ఉత్తర రామాయణము కాన్కంటి పాపరాజు గారు. ఊరక చుట్టుకొన్న కమలోత్పల పంక్తులు వాడు నుంచునో ఏరును గూర్చి చుట్టితివ ఎంతటి జాణవు మేలు మేలు నీ నేరుపు మెచ్చవచ్చునని నిచ్చలు మచ్చిక శంభుకేరు నీహార గిరీంద్ర కన్యక దయామతి కోర్కెలు మాకు సంగుతన్. మహేంద్ర విజయము దేవులపల్లి సుబ్బరాయ శాస్త్రి గారు. స్నానజలంబుధౌత వసనంబనులేపనమోగిరంబు తానే నిరిగూర్చినాధుననయించును పెండిలి కూతురంచు సంవ్యానము పూనియస్వరుని సంవ్యానము పూనియస్వరుని యవ్వ నటంచు నటించు నటించు భృంగి చందాన్ భృంగి చందానకు నెచ్చలున్నగిన నవ్వెడు శాంకరి మమ్ము బ్రోచుతన్. రామవంశ ముక్తావళిలో దేవులపల్లి సుబ్బరాయ శాస్త్రి గారు. సర్వమంగళదాన సర్వమంగళదాన చాతురీకలనంబు సంతరించి దుర్గకావున మహాదుర్గావన స్పృహ నిరత తాత్పర్య విస్ఫురణగాంచి ఆర్యగావున సమస్తార్య సేవాక్రమ స్థిర స్థిరత స్థిరత పరత్వ వృత్తిని ఘటించి అచలాత్మభవగాన అచలాత్మభవ మాననీయ సంపద కరుణించి మించి రాజరాజేశ్వరీదేవి రావురాయమరాణ్మౌళికి నిరతంబురాయ నిరంతరాయ రీతి రాజరాజేశ్వరీదేవి రావు రామరాయ రాణ్మౌళికి నిరంతరాయ రీతి రహితగణితోధికాఖండ రాజ్యలాభముల నొసగుగాత భూత ప్రమోదయగుచూ.
అగస్త్యేశ్వర స్తబకము. ఫాలము నేల శోక మది భక్తి నుతింతును దేశపాలిని దేశపాలిని శీలిని దుష్ట సాధు పరిశీలిని దుర్మద శత్రువర్గ నిర్మూలిని భక్త సాధుతతి మోదక పాలిని కాళిని దయాశాలిని శ్రీగభస్తి శతసన్నిభకీలిని ధైర్యశాలిని. అపనిందాపహరణము పాలంకి సూర్యనారాయణ కవి గారు. కరుణ దలిప్ప భక్తులను గాచుచునీశ్వరు నర్దదేహమై పరగుచు దుర్మదాంధులను పట్టి వధించుచు మూడు మూర్తులందిరవుగ తానే నిల్చి సృజింపగ పెంపగ సంహరింప సుస్థిరముగనున్న మజ్జనని దివ్యపదంబుల నెంతునెంతయున్. అద్భుతోత్తర రామాయణము నాదెళ్ల పురుషోత్తమ కవి. తోరపు బొజ్జ వేలుపుల దొడ్డ మహాత్ముడు బిడ్డ ఆత్మవామోరు ఉన్వసించి మహిమోన్నత వల్లభహారనాగముల్వారి జనాల పంక్తియని వాని కరంబున నంటియాడగా నారసి కేళి సల్పముదమందడి శాంకరి మమ్ము బ్రోచుతన్. కం కవికర్ణామృతము. కటికి మలంజనించి నెరి క్రాలడి నిన్ను గరంప నా వశంబెటులగునంచునాడితి గిరీశుడ నీకిది భూరి కార్యమే. తటకున పైడి గుబ్బలిని దద్దయు విల్లుగ వంచినట్టి ధూర్జటివి కదా. కడంగి వలి చెట్టు కుమారి కరంచు చక్కి దుర్ఘటమయ్యటంచు పల్కు శివకాంతయ సంగుత మాకభీష్టముల్. కువలయాశ్వ చరిత్రము సవరము చిననారాయణ నాయకుడు. తన తనుకాంతి కాంత జలద ప్రతిమాన గళగ్ర నీలిమంజనక వరంగరోజి నిజ చిత్ర సుధాస్మిత పాండిమంబు చిక్కని తమి ముద్దు పెట్టుకొనగా పతి కౌగిటనున్న అద్రినందన సవరంబునార సవరంబునారన జనప్రభునెప్పుడు బ్రోచుగావుతన్. స్వస్తి, శుభం భూయాత్.